ఏంటి మోయా పురుగుల్లాగా ఉన్నాయి? బాగానే ఉంది. చాలా బాగుంది.
సెలవులు ఇచ్చేశారు, భాను ఖాళీగా ఉంటుంది కదా, మీరు ఇంకా ఎక్కువ వీడియోలు చేస్తారు కదా అనుకుంటే అసలు మీరు వీడియోలు పెట్టట్లేదు ఏంటండి అని అడుగుతున్నారు. ఏం చెప్పను, సెలవులు ఇచ్చేసిన తర్వాత భాను వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. మీకేంటంటే భాను వీడియోలే నచ్చుతాయి, అందుకోసమే భానుతో చేసిన నిధి అనే ఒక చిన్న ఫన్నీ షార్ట్ సిరీస్ చేసామండి. రోజుకో వీడియో యూట్యూబ్లో పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. అయితే భాను వచ్చేంత వరకు నేను ఖాళీగా ఉండకుండా ఏదైనా కుకింగ్ బ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే మా చెల్లి వాట్సాప్లో ఒక వీడియో లింక్ పంపించింది అనమాట. లింక్ ఓపెన్ చేస్తే ఈ కాయలతో పచ్చడి పడతారని ఒక్కరికి కూడా తెలియదు. ఒక్కసారి పడితే 5 సంవత్సరాల వరకు చెడిపోదు. ఈ తమ్మునేలు కనిపించింది, చూడడానికైతే ఉసిరికాయలాగా ఉన్నాయి. ఏంటా అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే వారిని మేడికాయలంట బాసు, medipandu చూడు పురుగులుండు. ఈ పద్యం గుర్తుందా? ఈ పద్యం చదవకపోతే మాస్టర్ కర్ర పట్టుకుని టప్పి టప్పి మని కొట్టారే కానీ వీటిని తింటారు పచ్చళ్ళు పట్టుకుంటారని మాత్రం ఎవ్వరూ చెప్పలేదండి. మా ఊరు చివరిన వాగుడ్న గుత్తులు గుత్తులుగా మేడికాయలు ఉన్నాయి. వెంటనే వెళ్ళి కోసుకొచ్చేద్దారండి. మా ఊరి రామాలయం దాటేసాం, ఊరు బయట ఉన్న శివాలయం కూడా దాటేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గరే ఈ చెట్టు ఉందన్నమాట. ఆహా, ఈ కాయలు చూడరా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఈనాళ్ళు ఈ తినే కాయలు కాదని అలా వదిలేసాం. ఇదిగో ఒక కాయకు చూడంగానే చూడు పాలు ఎలా కారిపోతున్నాయో. ఈ పాలతో కూడా చర్మ వ్యాధులు రాకుండా ఆయుర్వేద మందులు తయారు చేస్తారంట. ఈ కాయలు నీడ కింద ఎండబెట్టి పొడి చేసి ఆ పొడిలో కరక్కాయ పొడి వేసుకుని ఉదయాన్నే పరగడుపుని తాగితే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటదంట. ఇవి పచ్చికాయలే రోట్లో వేసి దంచి జ్యూస్ తీసి ఆ జ్యూస్లో తేనె కలుపుకొని తాగితే నడువు నొప్పులు ఉన్న వాళ్ళకి నడువు నొప్పి కూడా తగ్గిపోతుందంట. మా అమ్మకి ఎలాగో నడువు నొప్పి ఉంది, ఈ పని చేయమని చెప్పాలి. ఇవి జ్యూస్ చేసుకుని తాగుద్దో లేదా పిచ్చికాయలు తెచ్చి తాగమంటారా అని చెప్పి పరిగెత్తించుకుంటుందో తెలియదు. అసలు లోపల పురుగులు ఉంటాయి అంటారు కదా, ఒక్కాయ పగలగొట్టి చూస్తే నాకైతే ఎక్కడా పురుగులు కనిపించలేదు.
ఏంటి మోయా పురుగుల్లాగా ఉన్నాయి?
ఈ పురుగులు కాదురా, ఇందులో పూసిన పూత. ఇవే పురుగుల్లా కనపడుతున్నాయిగా, వీటిని చూసే పురుగులు అనుకుంటున్నారు అనుకుంటా. ఈ పచ్చి కూడా తినొచ్చేమో, ఒకసారి ట్రై చేస్తావా?
నాకొద్దు, నువ్వే తిను.
చిన్న ముక్క తిను, నేను పెద్ద ముక్క తింటా. పిచ్చి ఎక్కితే నాకు సంబంధం లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం తింటున్నాం కదండి, అందుకే కొంచెం భయం భయంగా కొంచెం టేస్ట్ చూస్తే పులుపు తీపి ఇలాంటివి ఏం తెలియట్లేదు, నోరంతా ఒగరగా ఉంది. ఇలా తింటా కన్నా పచ్చ పట్టుకుని తింటాం మంచిది. పచ్చ పట్టుకున్నా చూద్దాం. గబగబా కొన్ని కాయలు కోసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే పెద్ద వర్షం పడిపోయిందనమాట. అందుకే ఆ రోజు ఆగి ఆ తెల్లారి ఈ పచ్చడి పడుతున్నాం. ఈ కాయలన్నీ ముందు శుభ్రంగా కడుక్కోవాలి. రోడ్డు పక్కన ఉన్న చెట్టు కదా, తుక్కు దుమారం ఇలా పడతా ఉంటే అందుకే నీళ్ళలో శుభ్రంగా కడుక్కుంటే మంచిది. నిన్న మనం ఈ కాయలు కోసినప్పుడు పాలు గారినాయి కదా, ఆ పాలు ఈటికే అంటి ఆ అంటినంత రెక్క ఇలా నల్లగైపోయింది. వీటిని ఎందుకు తెచ్చావరా అని చెప్పి మా అమ్మ తిడద్దామనుకున్నానులే కానీ వీటి గురించి ముందే మా అమ్మకి తెలుసంట. మా అమ్మ కూడా ఎప్పుడు ఈ పచ్చడి తినలేదు, పట్టలేదు. కానీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కాలంలో వాళ్ళు చేసేవాళ్ళంట.
ఇప్పుడు ఈ వీడియో పుణ్యమా అంటూ మేము మొదటిసారి చేస్తున్నాం అనమాట. శుభ్రంగా కడుక్కున్న ఈ కాయల్ని ఇలా జాంకాయ కట్ చేసినట్టుగా 4 భాగాలుగా కట్ చేసుకుంటున్నాము. ఈ కాయలు నిన్న కోసుకురావడం వల్ల ఏమో కానీ కట్ చేసిన తర్వాత కూడా లోపల నల్లగా అయిపోతుంది. అదే పగల కొడితే తెల్లగా బాగానే కనిపిస్తుంది. ఇలా కట్ చేసినప్పుడు మాత్రం కొంచెం నల్లగా మారుతుంది.
కోస్తే అట్ట అయిపోద్ది.
వీటిని మళ్ళీ నీళ్ళల్లో ఇంకోసారి కడిగేద్దాం. కాయలు మాత్రం ఉసిరికాయలాగా అందంగా కనిపిస్తున్నాయి. వీటిని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకుందాం అనమాట. ఎప్పటి వరకు నీళ్ళలో వేసి కడిగాం కదా, కాస్త తేమగా ఉంటే నూనెలో ఏం కానీ టాప్ టాప్ అని పేలకోకుండా కాస్త ఆరబెట్టుకుంటున్నాం అనమాట. ముందుగా కట్టెల పొయ్యి అంటించి దాని మీద చేద్దాం అనుకున్నాము. కాకపోతే రాత్రి వర్షం పట్టడం వల్ల పొలాలన్నీ తేమగా ఉండి అంటుకోలేదు. అందుకే ఇప్పుడు గ్యాస్ మీద చేస్తున్నాం. ముందుగా ధనియాలు, జీలకర్ర లైట్గా ఏం చేసుకుంటున్నాం అనమాట. ఇవి కాస్త వేగిన తర్వాత మా అమ్మ కల్లుప్పు కూడా వేసి ఎంచింది. అంటే ఇవన్నీ మిక్సీ పెట్టేటప్పుడు కొంచెం తొందరగా నలుగుద్దని. ఇవి వేగిన తర్వాత అదే ముగుట్లో ఎండుమిరపకాయలు కూడా వేసి ఏం చేసుకుంటున్నాం. వీటి బదులు కారం కూడా వాడచ్చలే కానీ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా అని చెప్పి వేసేసాము. తర్వాత చింతపండు గుజ్జు ఇది కూడా ఉడకబెట్టుకుంటున్నాం. మేము చూసిన దాంట్లో ఈ చింతపండు గుజ్జు లేదండి, మా అమ్మాయి సొంత ప్రయోగం చేసింది. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ పక్కన పెట్టుకొని ఈ మూకిట్లు ఈ కాయలు ఏం చేసుకున్నాం. కాయలు అయ్యే ఎగుతలే కానీ ఈలోగా మిక్సీ పట్టేసుకున్నాం. అదిగోండి పొడిలాగా చేసేసాము. ఇందాక చింతపండు గుజ్జు కూడా ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టేస్తుంది మా అమ్మ. చేత్తో కూడా పిసుకొచ్చలే కానీ మిక్సీలో అయితే గుజ్జు గుజ్జుగా వద్దు కదా అని చెప్పేసి మిక్సీ చేసేసినట్టుంది. కాయలు ఏగిని ఒక వాయి తీస్తున్నాం అనమాట. ఇదేమో చిన్న మూకుడి, అందుకే స్టెప్పులు స్టెప్పులుగా వేయించుతున్నాం. మొత్తం అన్ని వేయించిన తర్వాత ఇగోండి కాయలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు వీటిని అన్ని కలపడానికి వీలుగా ఒక పెద్ద గిన్నెలో వేసేసుకున్నాం. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకుని పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసుకున్నాం. అది ఏ పచ్చడైనా ముఖ్యంగా ఎల్లుల్లిపాయలు ఉండాల్సిందే, అందుకే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఇందులో ఆవపిండి, మెంతిపిండి, పసుపు, ఉప్పు, ఇంకా కారం. ఆల్రెడీ ఇందాక మనం ఎండుమిరపకాయలు మిక్సీ పట్టి పొడి చేసుకుని వేసుకున్నాము. కాకపోతే కారం సరిపోయినట్లేదు, అందుకే ఇంకాస్త కారం వేసుకుంటున్నాం అనమాట. అలాగే చింతపండు గుజ్జు కూడా వేసాం. ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేటప్పుడే నోరు ఊరిపోతుంది. ఇంకా మేము ఆగలేక తలా కొంచెం చేతిలో వేసుకుని నాకేస్తున్నాం. ఇందాక వేసిన ఆయిల్ చాలలేదు, ఇంకొంచెం ఆయిల్ వేసి కలుపుతుంటే చూడండి అచ్చం ఉసిరికాయలు ఉన్నట్టే ఉన్నాయి. టేస్ట్ కూడా అలాగే ఉంటే బాగుండు. మా పవిత్రకు మాత్రం ఒక కాయ ఇచ్చాం, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పమని. ఎట్లుందిరా?
బానే ఉంది.
చాలా బాగుంది. బాగాలేదంటారే?
బాగుందా? బాగాలేదా?
బాగుంది.
బాగుందంట కదా, నువ్వే బాగాలేదని చెప్పి పారేసావు.
ఉప్పు పులుపు పట్ల చెప్పకుండా ఇప్పుడుకిప్పుడు వేసిన కాయగా.
ఉప్పు కారం కాయలకి బాగా పట్టాలన్నమాట. ఒక్క 4 రోజులు ఇందులో ఊరితే కాయకి పట్టుద్ది, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందంట. ముందు ముందు తింటే ఆ కాయ వాగరగా అనిపించి బాగాలేదని చెప్తుంది పవిత్ర. మా పూజీ కూడా వచ్చాడు, ఒక కాయ ఇచ్చాం, చాలా బాగుంది మాయ అని చెప్తున్నాడు. సరే, ఎలా ఉన్నా ఆరోగ్యానికి మంచిది కాబట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా దొరికితే ఒకసారి ట్రై చేయండి.